దేవుడు అంటున్నాడు, మీరు ఆలోచించండి, మీకు ఒక ఆలోచన రావాలి. అంటే హగ్గయి ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలారా, మీకు ఒక ఆలోచన రావాలి. ఏమని ఆలోచన రావాలంటే వీళ్ళకి రావట్లేదు ప్రియులారా. కాబట్టి ఆ ఆలోచన కూడా ఆయనే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండింది. రెండవది, మీరు భోజనము చేయుచున్నను మీ ఆకలి అస్సలు తీరట్లేదు, దరిద్రమంతా కడుపులోనే ఉంది. పానము చేయుచున్నను దాహము తీరకయున్నది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను ఆ జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది. దేనిని బట్టో తెలుసా? మీరు ఆ రోజు పునాదేశారు, ఈరోజు మీరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నాకు మండింది, నేనేం చేయగలను? ప్రియుల, ఇలాగ చేస్తేనైనా మీరు ఆలోచిస్తారేమో అని 16 ఏళ్ళు వెయిట్ చేశాను. ఆ శ్రమలైనా పడుతున్నారు, ఆ బాధలైనా పడుతున్నారు, ఇదంతా మా కర్మ అనుకుంటున్నారు, మా పరిస్థితి బాగాలేదు అనుకుంటున్నారు. కానీ మా ప్రవర్తనను బట్టే మందిరాన్ని గురించి మేము ఆలోచించక, మందిరాన్ని కొరకు ప్రియులారా మేము ప్రార్థించక, మందిరం కొరకు మేము రాళ్ళు మోయక, మందిరం కొరకు మేము ఏమి ఇవ్వాలో ఇవ్వగలిగే స్థితిలో మేము ఉన్నామో ఇవ్వకపోవటం వల్లనే మా స్థితి ఇలా అయిపోతా ఉందని ఎవ్వరు అనుకోకపోతే ఇక ఆలోచనన్నా చెప్పిస్తా అని ఆ హగ్గై ద్వారా చెప్పిస్తా ఉన్నా. ఇప్పుడు హగ్గైకి ఎంత కష్టం వచ్చిందో దేవుని స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి యిర్మీయాని తన్ని పడేశారు. నేను కూడా ఈరోజు ఉదయం ప్రార్థన చేసుకుని వచ్చాను. నేను, ప్రభా నన్ను ఎవరు చూడొద్దు, నన్ను చూస్తే నేను తట్టుకోలేను. ఇప్పుడు అంతా ఎంత తెలివి బలిపోయారంటే ప్రతి వాక్యం చెప్పటం వెనక ఒక పాస్టర్కి ఒక స్వార్థం ఉందని సంఘం అనుకునే పరిస్థితులలో ఉన్నారు. ఈ స్థితిలో నన్ను చెప్పమంటున్నా, ఇన్ని నెలలు చెప్పని వాడిని ఇప్పుడు నాకు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దేవుని స్తోత్రం కలుగునగా. ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ప్రభా? ఎందుకంటే నేను మనిషిని కదా, నాకు రాగద్వేషాలు ఉంటాయి ప్రజల. నేను అంత మంచివాడిని కూడా ఎప్పుడు చెప్పను, కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో మనకు తెలియదు. అయితే ప్రియులారా, మా బ్రతుకులకు ఏ గ్యారంటీ లేదు ప్రజల.
మా బ్రతుకులకి నేనే కాదు, ఏ సేవకుడి బ్రతుకు కూడా ఏ గ్యారంటీ లేదు. ఈరోజు మేము తింటున్నాము అంటే ఎవరైనా ప్రేరేపించబడితే తప్ప మాకు భోజనం లేదు. చూడండి, ఎవ్వరూ పెట్టకపోతే ఏలియా అడవుల పాలైపోయాడు. కెరీతు వాగు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఏంది ప్రభువా, చూస్తున్న పెద్ద పాస్టర్ని నేను, ప్రజల తినటానికి తిండి లేదు, ఏ ఒక్కడు పిలవట్లేదు, ఎవడూ పెట్టట్లేదు. పేరేమో ఏలియా, పెద్ద దైవజనుడు, ప్రజల కనీస అవసరతలు కూడా తీరట్లేదు. అప్పుడు దేవుడు చూశాడు, ఎవ్వడు అంతా తిరిగిపోయారు, పూర్తిగా చెడిపోయారు ప్రజలు. ఇప్పుడు దేవుడు ఎవరినైనా ప్రేరేపించినా కూడా ఎవడు కూడా ఏలియాకు బువ్వ పెట్టట్లేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే కాకులను ప్రేరేపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రం చెల్లిద్దాం. కొంచెం కష్టం ఈ పరిచర్య చేయటం, అంటే దేవుని పక్షంగా నిలబడి చేయటం చాలా కష్టం. స్వార్థం కొరకు, మనుషుల మెప్పు కొరకు చేయటం చాలా తేలిక. ఎందుకు నేను ఆ మార్గాన్ని ఎన్నుకోవద్దు అనుకున్నాను. నాకు ఒక అద్భుతమైన దేవుడు అవకాశం ఇచ్చాడు. అసలు నేను రక్షించబడటమే ఒక అద్భుతం. రక్షించబడిన తర్వాత ఈ ప్రభువును ప్రకటించే అవకాశాన్ని దేవుడు నాకు ఇవ్వటం ఇంకా గొప్ప అద్భుతం. ఆయన నన్ను నమ్మాడు. నా బ్రతుకు దినాలన్నీ కూడా ఆయనకే నమ్మకంగా పనిచేయాలనుకుంటున్నాను. నేనైతే సువార్తికుణ్ణి, అందరికీ సువార్త చేయాలనేది నా కాన్సెప్ట్. కానీ ఎందుకో దేవుడు తన సంఘాన్ని దావీదుకు తన ప్రజలను అప్పగించినట్లుగా ఈ పట్టణంలో దేవుడు నాకు మిమ్మల్ని అప్పగించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రతి దాని వెనకాల దేవుని యొక్క చిత్తమే జరగాలి. అదే శాశ్వతంగా నిలబడుతుంది. ఆ దానికే విలువ ఉంటుంది ప్రియులారా. మనుషుల ఆలోచన చొప్పున పరిచర్య చేసే ఎన్నో పరిచర్యలు చూస్తున్నాను నేను. Praise lord, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు వాళ్ళకి ఆలోచన రావట్లేదు కాబట్టి ఆయనే ఆలోచనిస్తున్నాడు. ఆలోచన ఇచ్చి మరొకసారి ప్రయత్నం చేస్తాను అనుకున్నాడు ప్రియులారా. మరొకసారి ప్రయత్నం చేస్తానని ఆయన ప్రయత్నం చేసినట్టు ప్రియులారా. మరి ఎంతకాలం ఉంటుంది ఈ మందిరం ఇట్లా? ఎంతకాలం ఉంటుంది? ఆయనకు ఆతృత వస్తూ ఉంది. కోరేషు రేపింది ఎందుకు రేపాడు ఆయన? తన నామానికి మహిమ కలగాలనే కదా. మందిరం మరలా కట్టబడాలి, మరలా బలులు అర్పించబడాలి, మరలా ప్రజలు ప్రభువును ఆరాధించాలి. ప్రియులారా, అన్ని జనుల మధ్య తన నామానికి ఘనత రావాలని ఒక అన్యజాతికి చెందినటువంటి ఒక కోరేషును రేపినప్పుడు అతను లోబడ్డాడు, విస్తారమైన ధనం ఇచ్చాడు. ప్రియులారా, వీళ్ళు పునాదేశారు, అడ్రస్ లేకుండా పోయారు. అప్పుడు ఇవన్నీ చెప్పించిన తర్వాత మరలా ప్రియులారా, ఈ హగ్గయి రాసినటువంటి ఈ పత్రికలో 14వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, యెహోవా యూదా దేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబేలు యొక్క మనస్సును ప్రధాన యాజకుడగు జూదా కుమారుడైన యెహోషువ మనస్సును శేషించిన జనులందరి మనస్సును ప్రేరేపింపగా వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతగు తమ దేవుని మందిరపు పని చేయ మొదలుపెట్టిరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. ఇప్పుడు దేవుడు ఎవరిని పట్టుకున్నాడో తెలుసా? డైరెక్ట్గా గవర్నర్నే పట్టుకున్నాడు ప్రియులారా. ఈ వీళ్ళతో కావట్లేదు ప్రైజ్లారా. ఈ జెరుబ్బాబెలు అనేవాడు ప్రియులారా నది అవతల ఇస్రాయేల్ ప్రజల మీద ఆ యొక్క పారసీక రాజులకు ప్రియులారా గవర్నర్గా నియమింపబడ్డాడు. ఆయన పేరు జెరుబ్బాబేలు. ఆ జెరుబ్బాబేలును రేపినప్పుడు ఆయన రేగాడట ప్రియులారా. ఆయనతో పాటు ప్రియులారా యెహోషువ అనే ఒక యాజకుని కూడా లేపాడట ప్రియులారా. అతను కూడా లేచి నిలబడ్డాడు. అతనితో పాటు మరికొంతమంది ప్రజలు కూడా భక్తి కలిగిన వాళ్ళందరూ కూడా రేపినప్పుడు రేగి మరల ప్రియులారా ఆ చదవబడినటువంటి ప్రియులారా దర్యావేషు యొక్క ఏలుబడి యందు 2వ సంవత్సరం 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతగు తమ దేవుని మందిరపు పని చేయ మొదలుపెట్టిరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. నాకేమర్థం అవుతుంది అంటే దేవుడు తను ఒక పని చేయ సంకల్పించినప్పుడు ఆయనే ప్రారంభిస్తాడు, దాన్ని ఆయనే ముగిస్తాడు. ఎవరి ద్వారా ఈ పని జరిగిస్తాడంటే ఎవరు లోబడతారో, ఎవరు విశ్వసిస్తారో, ఆయన రేపినప్పుడు ఎవరైతే రేగుతారో ప్రియులారా. అందుకే నేనేమంటున్నానంటే ఆయన తన పని విషయంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడ ఎవరిని రేపాడు? జెరుబ్బాబేలు లేపాడు. ఆ తర్వాత ప్రియులారా యెహోషువను రేపాడు, జనులందరినీ లేపారు. వీళ్ళు లేచి ఏం చేశారు అంటే దేవుని యొక్క పనిని ప్రియులారా నడిపించారు. మరి వీళ్ళు పని చేశారు, కానీ మరి పని చేయటానికి డబ్బు కావాలి కదా, పని చేయటానికి ధనం కావాలి కదా. మీరు చూడండి, మనం మరలా ఎజ్రా గ్రంథంలోనికి వచ్చి చూస్తున్నట్లయితే ప్రియులారా, కోరేష్ అయిపోయాడు, దర్యావేష్ అయిపోయాడు, ఇప్పుడు మరొక రాజును పట్టుకున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన పేరేంటంటే అర్తహషస్త. చెప్పండి, అర్తహషస్త. ఎజ్రా రాసినటువంటి గ్రంథం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు రాజైన అర్తహషస్త అను నేనే నది అవతలనున్న ఖజానాదారులైన మీకు ఇచ్చు ఆజ్ఞ ఏదనగా, ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రియగు యాజకుడైన ఎజ్రా మిమ్మును ఏదైనా అడిగిన ఎడల ఆలస్యము కాకుండా మీరు దాన్ని చెయ్యవలెను. దేవుని స్తోత్రం కలుగును. ఎజ్రా చాలా నమ్మకమైన దైవజనుడు. ఎవరు సర్టిఫికెట్ ఇస్తున్నారు? ఒక అన్యరాజు చెప్తున్నాడు. ఆయన నమ్మకమైన దైవజనుడు. కాబట్టి ఈ మందిరం పని విషయంలో ఆ ధనాన్ని ఖర్చు పెట్టడానికి నేను అతన్ని అపాయింట్ చేస్తున్నాను, నియమిస్తున్నాను. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత ఆయన మందిరం ఎలా కట్టాలనుకుంటున్నాడో, ఆయన దేవుడు ఆయన మనసును ఎటువంటి ఆలోచన ఇచ్చాడో నాకు తెలియదు. అతడు ఒక యథార్థవంతుడైనటువంటి దైవజనుడు. కాబట్టి ఆ ఖజానాదారునికి చెప్తున్నాడు, ఎజ్రా ఆ మందిరం విషయమై మిమ్మల్ని ఏది అడిగినా కూడా లేదనుకుంటే ఇచ్చేయండి. ఇక నన్ను కూడా అడగొద్దు, మీరు ఇచ్చిన తర్వాతనే నాకు చెప్పండి.